Welcome to A9 TV. రైతుల భాగస్వామ్యంతో నీటి సంరక్షణ కార్యక్రమాలను పటిష్టంగా చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని జిల్లా నీటి యాజమాన్య సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జలశక్తి కేంద్రాన్ని శనివారం ఉదయం జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా, రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీలతో కలిసి మంత్రి స్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లాలో చేపడుతున్న నీటి సంరక్షణ కార్యక్రమాల నమూనాలను పరిశీలించారు. అనంతరం జిల్లా నీటి యాజమాన్య సంస్థ కార్యాలయంలో నిర్మించిన రూఫ్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ కు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా డ్వామా కార్యాలయంలో జలశక్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ప్రకాశం జిల్లా మొత్తం క్షామపీడిత ప్రాంతమని, జిల్లాలో నీటి సంరక్షణ చాలా అవసరమని అన్నారు. భావితరాలకు నీటిని అందించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. అత్యంత సంపద ఏదైనా ఉందంటే అది నీరేనని మంత్రి అన్నారు. సమస్త జీవకోటికి నీరే ప్రాణాధారమని, భావితరాలకు నీరందించాల్సిన బాధ్యత మనదే అని మంత్రి అన్నారు. ప్రజలకు జీవనాధారమైన నీటి సంపదను సంరక్షించుకోవాల్సిన అవసరం మనపై ఉందన్నారు.
లోగో తీసుకుంటారా?
ఈరోజు వరల్డ్ వాటర్ డే సందర్భంగా మనం చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో ఏంటంటే పడిన నీరు ఎక్కడ వేస్ట్ కాకుండా, అండ్ సమ్ ఆఫ్ the ఎవరైతే కొంతమంది వాటర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ kitchen waste water and bathroom waste water అనేది సో ఇది ద్వారా మనం ఇక్కడ
డెమోకి మీరు పెట్టేటప్పుడు ఫ్యూచర్లో పైన జాలీ కూడా పెట్టేసేయండి. జాలీ నుంచి స్పిల్ ఓవర్ ఏదైనా ఉన్నా కానీ మనకి ఏంటంటే ఈ సర్ఫేస్ కూడా చిన్న చిన్నవి పెట్టండి.
థర్డ్ ఆర్డర్ రివర్స్లో కెనాల్స్లో చెక్ డ్యామ్ విడ్త్ ఎంత తీసుకుంటున్నారు?
సార్, మనకి 25 మీటర్స్ వరకు మనం తీసుకుంటాం సార్.
రివర్ 30 మీటర్స్ ఉంటే ఏం చేస్తున్నారు?
మనం
సెకండ్ ఆర్డర్ కిందకి వెళ్తుంది అది, కానీ స్ట్రీమ్ అంత ఉండదు పరిస్థితి. దేనిలోకి వెళ్తున్నారు? ఇప్పుడు నాకు మన వాళ్ళు ప్రపోజల్ పెట్టారు, చెరువులు రిపేర్ చేసి ఒక చెరువు 5 ఎకరాలు 3 ఎకరాల చెరువు పెట్టి అమృత్సరం చేయించారు నాకు.
అన్ని కూడా రీసెంట్గా తయారు చేయించింది సార్ మన సిబ్బంది చేత. అంటే మనకి ఏమేమి నీటి నిల్వకి, నీటి సంరక్షణకి మనం ఎలాంటి నిర్మాణాలు వచ్చి సిస్టమేటిక్ ఎక్కడ చెప్పాం మేడం గారు కూడా ఇన్స్పెక్షన్. With permission few words. పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారి హృదయపూర్వక నమస్కారాలు. మీ ఆఫీస్లో స్టార్ట్ చేయండి. అక్కడ మన జిల్లాలో నీటికి సంబంధించినటువంటి ఏ సమస్య అన్ని కూడా కొన్ని మోడల్స్ ఇక్కడ చూపించడం జరిగింది సార్. సో ప్రధానంగా ఇక్కడ మనకు రైతులు కానీ ఇక్కడ యాక్చువల్గా మేడం గారు ఇందాక కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడే సెల్ మానిటరింగ్ సెల్ కూడా
సార్. ఇది లేటెస్ట్ జీవో సార్, మొన్న ఫిబ్రవరిలో వచ్చింది సార్.
అంటే అడుగుతున్నది ఇది ఏ సంవత్సరం, ఏ మంత్?
23, 24 ఆర్థిక సంవత్సరానికి.
ఏ మంత్ అంటే ఏ మంత్?
ఉంది బండ.
బండ ఇటు తీసుకుంటే సార్ తూర్పు
బండ అటు పెట్టి తీసుకోండి. రెండు సరిపోద్ది.
తీసుకోండి.
కెమెరాలో పెట్టింది.
ఇది కాల్ వస్తుంది.
ఇదే పడుతుంది.
నాగరాజు.
వాటర్ మొత్తం నిలబడతాం.
ఈరోజు March 22 World Water Day సందర్భంగా మన ప్రకాశం జిల్లాలో డోమా ఆఫీస్లో జలశక్తి కేంద్రం మన గౌరవ డిస్ట్రిక్ట్ మినిస్టర్ సమక్షంలో ప్రారంభించడం జరిగింది. దీంట్లో వాటర్ సంబంధించి, వాటర్ కన్సర్వేషన్ సంబంధించి డిఫరెంట్ మోడల్స్ ప్రజల కోసం ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా వాటర్ సంబంధించి ఏ సమస్యలు అయినా ఇక్కడ ఈ కేంద్రంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్, డోమా డిపార్ట్మెంట్, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్, గ్రౌండ్ వాటర్, ఈ 4 డిపార్ట్మెంట్ సంబంధించిన సిబ్బంది ఇక్కడ ఉంది. ప్రజలకు వాటర్ రిలేటెడ్ ఏ ప్రాబ్లమ్స్ అయినా ఇక్కడ కాల్ చేసి అడగవచ్చు. అదేవిధంగా వాటర్ కన్సర్వేషన్స్ రిలేటెడ్ ఏ క్వెరీస్ అయినా కూడా ఇక్కడ డైరెక్ట్గా ఆర్ ఫోన్ ద్వారా కూడా వారు క్లారిటీ తీసుకోవచ్చు. దానికోసం ప్రత్యేకంగా ఇది పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే 3 to 4 మంత్స్లో మన జిల్లాలో ఎక్కువ వాటర్ కన్సర్వేషన్ మెషర్స్ పైన పూర్తిగా దృష్టి పెట్టడం జరుగుతుంది. దాంట్లో కూడా జల్ సంచయ్, జల్ భాగీదారి అంటే ఎక్కువ కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్తో ప్రజల మధ్యలో వాటర్ కన్సర్వేషన్ పైన అవగాహన కల్పించి వారిని ఇన్వాల్వ్ చేస్తూ ఎక్కువ వాటర్ కన్సర్వేషన్ మెషర్స్ మన జిల్లాలో తీసుకోవడం జరుగుతుంది. సో దానికి ప్రజలు అందరూ కూడా మనం ఏదైతే జిల్లా యంత్రాంగం తరపు నుంచి చేయబోతున్నామో దానికి సహాయం ఇవ్వాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా మన జిల్లాలో జలశక్తి కేంద్రాన్ని ప్రారంభించజేసినందుకు ముందుగా గౌరవ కలెక్టర్ గారిని, అదేవిధంగా టోమా పీడీని, ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి irrigation, ground water department, RWS department కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మన జిల్లాలో పూర్తిగా క్షామపీడిత ప్రాంతం. ఈ ప్రాంతంలో నీటి సంరక్షణ అనేది చాలా అవసరం, ముఖ్యం కూడా. భావితరాలకి నీటిని ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు అత్యంత శక్తిమైనటువంటి సంపద ఏదన్నా ఉందంటే నీరే. ఇది చాలా విలువైనటువంటి సంపద ప్రజలకి. ఈరోజు ఎన్ని బిల్డింగ్లు కట్టుకొని ఎన్ని ఆస్తులు సంపాదించుకొని నీరు అనేది జీవనాధారం అనే విషయం కూడా మనం మర్చిపోతా ఉన్నాం. పంచభూతాల్లో ఒకటైనటువంటి నీటిని ఈరోజు మనం నిల్వ చేసుకునేటువంటి పరిస్థితికి రావడం కూడా కారణం కూడా ప్రజలనే విషయం. ఎందుకంటే పర్యావరణ సమతుల్యాన్ని దెబ్బతీయించడం, పచ్చదనాన్ని నిర్మూలించడం, ఇటువంటి చర్యలు తీసుకోవడం వల్ల ఈరోజు నీటిని ఇంత దారుణంగా భూగర్భ జలాలు అడుగంటిపోయిన పరిస్థితులు కూడా వచ్చాయి. మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, మన కేంద్ర ప్రధానమంత్రి గారు కావచ్చు, ఈ మనకి ఏదైతే ఉందో నీటి సంరక్షణలో భాగంగా పారిపోయే నీటిని ఒడిసిపట్టాలి, ఆ ఉన్నటువంటి నీటిని భూమిలో ఇంకిపోయే విధంగా చర్యలు తీసుకున్నట్లయితే మనం నీటి సంరక్షణకి ఆ చర్యలు తీసుకుంటామని చెప్పి ఇందులో భాగంగా పంట కుంటలు, అదేవిధంగా చెక్ డ్యామ్స్, తర్వాత బోర్స్ తీసుకొని మిగిలిన సర్ఫేస్ వాటర్ కూడా ఎక్కడైతే భూగర్భ జలాల నీళ్లు ఉన్నాయో ఆ నీళ్లలో కూడా మనం వాటి యొక్క సామర్థ్యాన్ని పెంచే విధంగా కూడా బోర్స్ ద్వారా కూడా రీఛార్జ్ చేసేటువంటి విధానాలను కూడా మనం ఈరోజు తీసుకోవడం జరిగింది. ఇవి కూడా ముఖ్యంగా ఎక్కడైతే భూగర్భ జలాలు అడుగంటిపోయాయో మనకి పాత గణాంకాల ప్రకారం 12 జిల్లాల్లో 93 విలేజ్ పంచాయతీల్లో ఇటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రతి చోట కూడా మండలానికి 1, 2 ప్రాథమికంగా గుర్తించి ఇటువంటివి తీసుకుంటున్నారు. ఈ విధంగా భూమి అడుగు పొరల్లో కూడా డైరెక్ట్గా నీళ్ళను పంపించే చర్యలు చేస్తున్నారు. ఇంకుడు గుంటలు కూడా ఇంతకుముందు 14, 19 కూడా తెలుగుదేశం ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చేపట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకుడు గుంటల్ని, అదేవిధంగా భూమి మన ఇంటి పైభాగంలో పడే రూఫ్ వాటర్స్ని కూడా వాటిని నిల్వ చేసే విధంగా భూమిలో పంపించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా మన ప్రాంతంలో ప్రతి చిన్న కాలువ మీద కూడా చెక్ డ్యాంలు, వాటిని డీసిల్ట్ చేసుకోవటం, ఈ విధంగా ముందుకు పోవటం. రెండోది రైతుల భాగస్వామ్యం చాలా అవసరం పొలాల్లో పంట కుంటల నిర్మాణానికి. అదేవిధంగా ఒక ఉద్యమం లాగా అన్ని వర్గాల ప్రజలు నీటి సంరక్షణకి నడుం బిగించాల్సిన అవసరం ఉంది. ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని కర్నూలు జిల్లాలో ప్రారంభిస్తూ ఉన్నారు. మనకి ప్రత్యేకంగా మిగతా వాళ్ళందరికన్నా కూడా కేంద్ర ప్రభుత్వంలో ఈ పథకం ఉంది, దీన్ని చేయాలి. మన జిల్లా ఈ జిల్లాలో పూర్తిగా క్షామపీడితంగా ఉంది, ఈ జిల్లాకి ఈ జల సంరక్షణ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు అనధికారికంగా ముందే ఈ జలశక్తి భవన్, జలశక్తి కేంద్రాన్ని ప్రారంభించడం జరిగినందుకు వారిని అభినందిస్తూ, ముఖ్యంగా డ్వామాలో ఉన్నటువంటి సిబ్బందిని నేను ఒకటి చెప్తున్నా, గత ప్రభుత్వంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి. ఆ పొరపాట్లు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సిబ్బంది సహకారాలు కూడా ఉన్నాయి. మీరు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంపద సృష్టించాలనో నీటి సంరక్షణ చేయాలనో చూస్తామని ఉపాధి హామీ పథకంలో సంపద సృష్టి చేయొచ్చు, నీటి సంరక్షణ చేయొచ్చు. ప్రధానంగా ఈ డిపార్ట్మెంట్ డిపిఏపీగా మొదట్లో ఏర్పడిన తర్వాత డ్వామాగా రూపాంతరం చెందిన విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ, మన జిల్లాలో నీటి విలువ చాలా విలువైంది. మీరందరూ కూడా ఆ నీటి మీద ఆధారపడాల్సిన వ్యక్తులే కాబట్టి మాకెందుకు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు అనుకోకుండా మీరు పనిచేసే ప్రాంతంలో చేయాలి. ఆ ప్రాంతంలో రైతులకి, ఉపాధి హామీ వేజ్ సీకర్స్కి, విద్యార్థులకి, యువతకి కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా చైతన్యవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.